నోములు చూపిస్తున్నాను చూడండి. ముందుగా వీటి ఏమంటారు తెలుసా? చిలుకలు అంటారు. ఇందులో రకరకాలు ఉంటాయి. ఇది ఒక రకం చిలుక. నెక్స్ట్ ఇదైతే శివలింగం. ఇదైతే కోడి పుంజులా ఉంది. ఇదైతే శ్రీచక్రం ఆకారంలో ఉంది. నేను వెళ్ళిన కాడ అందరూ రకరకాలు ఇచ్చారు. ఇదైతే శ్రీచక్రం ఆకారంలో ఉంది. ఇదైతే ఇది కోడి పుంజు లాగానే ఉంది, కాకపోతే కొంచెం వేరే అనిపిస్తుంది. ఇది నంది. ఇది నంది. ఇదైతే చెప్పండి ఏంటిదో, మీకు ఇందులో ఏం కనిపిస్తుంది చెప్పండి. మీకు ఇందులో ఏం కనిపిస్తుందో చెప్పగలరు? నాకైతే ఇందులోంచి మనకు కనిపిస్తుంది. ఇది ఏంటిదో చెప్పగలరు? నాకు చిలుకలు ఇచ్చారు, అందులో ఇవి కనిపిస్తున్నాయి చూడండి. మీకు ఇందులో ఏ మూర్తి కనిపిస్తుంది చెప్పగలరు? కరెక్ట్, ఎవరో బాగా చెప్పారే, కరెక్ట్ కరెక్ట్. నాకు వెళ్ళిన దగ్గరల్లా ఒక్కొక్కటి ఇచ్చారు. ఇదేంటి చెప్పండి? ఇది ఇది నేను వెళ్ళిన కాడ చిలుకలు ఇచ్చారు నాకు. అందులో రకరకాల చిలుకలు ఉన్నాయి. ఇదేంటి చెప్పండి? ఇది ఏం మూర్తి? ఇదేం మూర్తి చెప్పగలరు? ఇక్కడ తెలంగాణలో ఫేమస్. ఈ ఒక్కొక్కరు నోముకొని రేగ్గాయలు ఇవన్నీ ఇచ్చారు. ఇదేంటి చెప్పగలరు? ఇదేంటి చెప్పగలరు? ఇది ఏంటో చెప్పగలరు? ఇది ఇది నా చేతిలోది. యా, ఎవరో కరెక్ట్ చెప్పారు. నెక్స్ట్ ఇంకొకటి, ఇది కరెక్ట్ చెప్పగలరు? ఇదేంటిదో? భలే గమ్మత్తుగా ఇచ్చారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా నోముకున్నారు. నోముకున్న వాళ్ళు పిలిచి పిలిచి ఇచ్చారు. తెలిసిన వాళ్ళు చెప్పండి, ఎవరైనా పర్వాలేదు, తెలిస్తే చెప్పండి, లేకపోతే లేదు. ఇది దేని సింబల్ చెప్పగలరు? ఇది దేని సింబల్ చెప్పగలరు? ఓ, ఎవరో కరెక్ట్ చెప్పారు. Thank you, thank you. ఇది శ్రీచక్రం. నోముల్లో కూడా చాలా సంప్రదాయాలు ఉంటాయి. మనం పూజల్లో, అమ్మవారి చేసుకునే పూజల్లో ఇది కూడా మనకు చాలా ప్రాముఖ్యత. శ్రీచక్రానికి పూజిస్తే సకల దేవతలను పూజించినట్టే.
అలాంటి శ్రీచక్రాన్ని చాలామంది నోముకున్నారు, మాకు ఇవ్వడం జరిగింది. ఇంకొకటి ఇదేంటి చెప్పండి? ఇదో రకం నోముల్లో ఇదేంటి చెప్పగలరు? కరెక్ట్, హెన్ ఎవరో చెప్పారు, కరెక్ట్. ఇది మరొకటి. నిన్న చాలామంది పిలిచి ఇచ్చారు మా ఫ్రెండ్స్ అందరూ, అక్క రా అని. మాకు కోతులు చాలా ఉన్నాయి, పాపం కోతులు ఆకలితో వస్తే కొన్ని వేశాను. చాలా ఇచ్చారు చాలా జనం వెళ్ళిన దగ్గరల్లా. కాదు, కాదు, శివలింగం కరెక్ట్, కరెక్ట్, ఎస్ రైట్. ఇది ఇది ఓకే కరెక్ట్, బర్డ్. ఇది ఎస్ కరెక్ట్, నంది కరెక్ట్ చెప్పారు.
Thank you, బాగా గెస్ చేశారు. నంది అనుకోకుండానే పసుపు కుంకుమలు అంటాయి అందులోనే. చూడు చూడండి, ఇది ఇదేంటి చెప్పండి. ఇది నాకు అస్సలు అర్థం కావడం లేదు, ఇదేంటిదో. అన్ని పేర్లు నాకు తెలుసు కానీ ఇది దీని పేరు మాత్రం నాకు తెలియదు. కాదు, నాగు కాదు ఇది. కాదు కాదు, నాగుంపాము కాదు. త్రిశూలం కూడా కాదు. కాదు, త్రిశూలం కాదు, నాగు కాదు, బల్లి కూడా కాదు, ఖడ్గం కూడా కాదు. త్రిశూలం కాదమ్మా, త్రిశూలం ఇట్లుండదు. ఇవి పొడుగుంటాయి త్రిశూలానికి, త్రిశూలానికి ఇవి పొడుగుంటాయి, త్రిశూలం కాదు. పంచదార చిలుకగా, అది పంచదార చిలుకే. కాకపోతే పంచదార చిలుకలో ఇలా పేర్లు ఇలా పేర్లు ఏవైతే చెప్పారో నంది, లింగం అలాగా, అలాగే ఇది కూడా దీని పేరు ఎగ్జాక్ట్ కరెక్ట్, పులిగోరు, పులిగోరులాగే ఉంది. ఎవరు చెప్పింది? ఎలా చూస్తే అలాగే ఉంది. ఈగల్, ఏంజిల్, ఏంజిల్ పులిగోరు లాగానే ఉంది చూస్తే. ఇంకా ఎనీ వన్ గెస్?
ఓకే, ఇది మళ్ళీ తర్వాత చూద్దాం. ఇది ఇంతకుముందు ఒకరు చెప్పారు, మళ్ళీ తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పగలరు. దీన్ని ఏం చెప్పగలరు? ఏం కృష్ణుడు? ఏం కృష్ణుడో చెప్పాలి. కృష్ణుడు కరెక్టే, ఏ కృష్ణుడు? కృష్ణుడు కరెక్టే, ఏ కృష్ణుడు? ఓకే ఫ్రెండ్స్, నేను వెళ్ళిన కాడైతే అందరు రకరకాలు నోముకున్నారు. ఒక అక్కయ్య అయితే ఇగో ఇది ఇచ్చారు. ఇది చాలా యూస్ఫుల్ ఉంటుంది. మనం ఏదైనా వస్తువు ఇస్తే అందరికీ ఉపయోగపడేలా ఉండాలి. కొత్తిమీర కానీ ఏదైనా కట్ చేసుకొని వేయడానికి చాలా బాగా యూజ్ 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 అయ్యేలాగా ఇచ్చారు అక్కయ్య. ఇది ఒకరు ఇచ్చారు. ఇవి రేణగాయలు. ఇవి ఇది ఒక అక్క ఇచ్చారు గిన్నె. ఇదొకరు ఫ్రెండ్, ఇది ఒకరు ఇచ్చారు. ఇది ఒకరు ఇచ్చారు. ఇది కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇది మూత కూడా టైట్గా ఉంటుంది, ప్లాస్టిక్ ఉంటుంది. సాల్ట్ వాటికి చాలా ఉపయోగపడుతుంది. ఇది కూడా ఒక అక్క ఇచ్చారు. వాళ్ళు నోముకొని పిలిచి ఇచ్చారు. ఇది ఒక అక్క ఇచ్చారు.
ఇది ఒక అక్క ఇచ్చారు, ఇది ఒకరు ఇచ్చారు, ఇది ఒకరు ఇచ్చారు, ఇది ఒక అక్క ఇచ్చారు. ఇలా అందరూ రకరకాలు ఇచ్చారు. ఇదైతే ఒకరు ఇచ్చారు. మీరు గుడికి వెళ్తారు కదా అక్కయ్య, అన్నీ వేసుకోండి. మనకు ఆలయానికి వెళ్ళే వాళ్ళకు ఎన్ని ఇచ్చినా ఇలాంటిది ఒకటి ఇస్తే అన్ని గుళ్ళు తిరుగుతుంటుంది. ఇందులో పసుపు కుంకుమ అన్నీ వేసుకోవచ్చు. ఇలాగా ఇలా అన్నీ వేసుకోవచ్చు. ఇది ఒక ఫ్రెండ్ ఇచ్చింది. మనం ఆలయంకి వెళ్తాం కదా, కుంకుమ పూజకు పనికొస్తుంది, అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని ఇది ఒకరు ఇచ్చారు. ఇది అండి సంక్రాంతి నోములు వెళ్ళిన దగ్గర ఇచ్చిన గిఫ్ట్స్. నోములు, గిఫ్ట్స్ అనకూడదు, నోమ్స్, నోములు. అందులో నిన్న మాత్రం ఎక్కడికి వెళ్ళినా ఒక్కొక్కరు ఇవి కూడా ఇవి కూడా ఇచ్చారు. వీటిని ఏమంటారు? Any guess? వీటిని ఏమంటారు? ఇవి కూడా నోముకున్నారు కొంతమంది. ఓ కరెక్ట్, కరెక్ట్గా చెప్పారు. నిన్న అయితే ఇవి తినలేక విసుగొచ్చిందండి. ఎక్కడికి వెళ్ళినా ఇవి తింటే చాలా బలం. ఇదేంటి చెప్పగలరు? ఇదేంటి చెప్పండి?
ఓ కరెక్ట్ చెప్పారండి మీరు. నిన్న ఇవి హెల్దీ, కాకపోతే ఎక్కువ ఏదైనా తినలేం కదండి. నిన్న ఎక్కడికి వెళ్ళినా ఇవే హెల్దీ ఫుడ్, అందులో రేంగాయలు. నిన్న నిన్న మాత్రం చాలా హ్యాపీ గడిచిపోయింది. ఎక్కడికి వెళ్ళినా అందరూ ఇలా పొట్లాలు కట్టారు, పసుపు కుంకుమలు మొత్తం మంది. Hi friends, bye bye all of you. ఉంటాను ఇంకా సెలవు, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అందరికీ ధన్యవాదాలు, బాయ్. ఇది కూడా చాలా నచ్చింది నాకు, ఎందుకంటే ఎక్కడికైనా గుడికి వెళ్ళినప్పుడు మనం లక్ష్మీ పూజ అది చేసుకున్నప్పుడు మనం దీని మీద పెట్టి చిన్నది గిన్నె పెట్టి చేసుకోవచ్చు కుంకుమార్చన అవన్నీ. అందుకని చాలా బాగా నచ్చింది. చిన్న వెరైటీ ఏంటంటే ఇందులో కొత్తిమీర అది వేసుకొని ఇది కూడా చాలా యూస్ఫుల్గా ఉంది. నెక్స్ట్ ఎవరైనా ఇస్తే ఇలాంటి వెరైటీ ఇవ్వగలరు, అంటే అందరికి ఉపయోగపడుతుంది. ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకు. ఏ దేనికదే ఇందులో కూడా పాలు, పెరుగు, మనం గుడికి వెళ్తే వత్తులు అన్నీ వేసుకోవచ్చు. ఇది కూడా అయితే పాలు పంచామృతాలు తీసుకెళ్ళచ్చు ఇందులో అయితే. ఈసారి అన్నీ చాలా మంచి మంచి పెట్టారు అందరూ. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను ఇంకా సెలవు. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.